సాధారణంగా మనం ఒక కంపెనీలో అవ్వచ్చు, లేకపోతే ఆఫీసులో అవ్వచ్చు, జాయిన్ అయిన తర్వాత అది ప్రభుత్వ ఉద్యోగం అయితే మాత్రం 30-40 సంవత్సరాల సర్వీస్ ఉంటుంది, 60 సంవత్సరాలకి రిటైర్మెంట్ ఉంటుంది. కానీ Brazil కి చెందినటువంటి ఒక వ్యక్తి వాల్టర్ ఆర్ట్మెన్ అనేటటువంటి ఉద్యోగి అయితే మాత్రం దాదాపు ఏకంగా 84 సంవత్సరాలు ఒకే కంపెనీలో చేసి ఆయన ఇప్పుడు world record సృష్టించాడు. ఏంటంటే ఆయనకు 16 సంవత్సరాల వయసులోనే ఆ కంపెనీలో జాయిన్ అవటం, సేల్స్ మ్యాన్గా తన కెరియర్ ప్రారంభించడం, తర్వాత సేల్స్ మేనేజర్గా ప్రమోషన్ పొందటం, ఇంకా రకరకాలుగా పదోన్నతులు పొందారు ఆ కంపెనీలో. ఆ కంపెనీలో దాదాపు 84 సంవత్సరాలు చేశారు. ఇప్పుడు ఒక కంపెనీ నుంచి మరో కంపెనీకి వెళ్తుంటే సాఫ్ట్వేర్ రంగ నిపుణులు అవ్వచ్చు, లేకపోతే మీడియా రంగ ప్రతినిధులు అవ్వచ్చు, లేకపోతే ఇంకా రకరకాలుగా చూస్తున్నాం. ఒక ప్రభుత్వ ఉద్యోగం తప్ప మిగిలినటువంటి అన్ని సంస్థల్లో కూడా ఎక్కడ ఎక్కువ ఇస్తారు అంటే శాలరీస్ అక్కడికి జంప్ అయ్యేటటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో 84 సంవత్సరాలు ఆయనకి ఇప్పుడు 101 సంవత్సరం, 101వ పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. ఆయన వాల్టర్ ఆర్ట్మెన్ అనేటటువంటి వ్యక్తి, Brazil కి చెందినటువంటి వ్యక్తి, దాదాపు 84 సంవత్సరాలు ఒకే కంపెనీలో చేశాడంటే అది మామూలు విషయం కాదు. కాబట్టి చాలామంది ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో ఇట్లాంటి వ్యక్తులు ఉండటం కూడా అరుదు. కాబట్టి ఆయన డబ్బులను ఆశించి చేశారా, లేకపోతే ఉద్యోగ ధర్మం కోసం అక్కడ ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులను బట్టి ఆయన చేయగలిగాడు అనేది ఒకసారి కూడా ఆదర్శవంతంగా తీసుకోవాలి. ఇట్లాంటి వ్యక్తులను అయితే మాత్రం ఆదర్శవంతంగా తీసుకోవాలి. ఆయన world record అయితే నెలకొల్పాడు. ఇట్లాంటి వ్యక్తులు ఏంటంటే సంస్థకి వాళ్ళు ఏంటంటే ఒక విధంగా చెప్పాలంటే సంస్థకి పెట్టి పుట్టినటువంటి వ్యక్తుల్లాగా మనం భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక సంస్థను నమ్ముకొని అదే సంస్థలో ఒడిదుడుకులు ఉన్నా సరే అదే సంస్థలో రాణించడం అంటే మామూలు విషయం కాదు. కాబట్టి ఇప్పుడు ఎక్కడ ఎక్కువ శాలరీ ఇస్తారంటే అక్కడ జంప్ చెప్పా పెట్టకుండా వెళ్ళేటటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో కూడా చాలామంది ఉద్యోగులు ఉంటూ ఉంటారు. అట్లాంటిది ఆయన ఒకే సంస్థలో దాదాపు 84 సంవత్సరాలు చేశారంటే మామూలు విషయం కాదు. కాబట్టి అట్లాంటి వ్యక్తులు కూడా ఆదర్శవంతంగా ఉన్నటువంటి వ్యక్తుల్లో ఇట్లాంటి వ్యక్తులు కూడా ఉంటారని మనం చెప్పవచ్చు.